హైదరాబాద్ నగరానికి ఏమైంది? అప్పట్లో కులీ కుతుబ్ షా అన్నాడు ఈ నగర నిర్మాణం చేసేటప్పుడు, సముద్రంలో చేపల్లా మనుషులతో కళకళ లాడాలి ఈ నగరం అని. ఆయన ఏ టైంలో అన్నాడో ఏంటో, ఆయన ఉద్దేశం అయితే మంచిదే కానీ మనుషులతో కలగాటం లేదు, కానీ మొత్తం నగరం అంతా చెరువుల సముద్రాల్ని తరిపిస్తుంది. మనకు కొద్దిపాటి వర్షానికే నరకం అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ల ధన దాహానికి హైదరాబాద్ ప్రజలు బలైపోతున్నారని స్థానిక ప్రజలు మొత్తుకుంటున్నారు. 775 స్లమ్ ఏరియాస్ ఉన్నాయి మన దగ్గర ఈ హైదరాబాద్లో. మురికివాడల్లో జనం అయితే చాలా దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఈ వర్షాలకైతే చాలా అసలు మనుషుల్లా భయం బతకడం లేదు అనేది వాళ్ళ ఆరోపణ. కొద్దిపాటి వర్షానికే మొత్తం ఆ ఏరియా అంతా మురికివాడలంతా చెరువుని తలపిస్తుంది. చాలా పురుగులు వస్తున్నాయి, ప్రాణాలు పోతున్నాయి, సామాన్లంతా మొత్తం కొట్టుకుపోతున్నాయి నీళ్ళలో. దారుణమైన పరిస్థితి ఉంది. ఎక్కడ అంటే నగరంలో వందల చెరువుల్ని, నాలాల్ని ఈ వ్యాపారస్తులు మింగేశారని పర్యావరణవేత్తలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎక్కడికెక్కడ చెరువుల్ని, నాలాల్ని మింగేసి వాళ్ళపైన భారీ అంతస్తుల భవనాలు కట్టడం వల్లే ఈ దౌర్భాగ్య స్థితి వచ్చిందనేది పర్యావరణవేత్తల అభిప్రాయం. మనం చూడవచ్చు, ఇప్పుడు అమీర్పేట్ చౌరస్తాలో ఉన్న నేను ఇక్కడ ఇదంతా చాలా పాష్ ఏరియా, లక్షలు కోట్ల రూపాయలు ఉన్న ప్రాపర్టీస్ వాళ్ళు ఉన్నాయి ఇక్కడ. అయితే ఇక్కడ ఉన్న నాలాలన్నీ మింగేసి భారీ భవనాల్ని కట్టుకున్నారు బిల్డర్లు. కమర్షియల్ ఏరియా మార్చేసి దీని అన్నిటికీ ఇక్కడ దౌర్భాగ్యమైన పరిస్థితి ఉండేలా చేశారు. మనం జనరల్గా కనుక చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఇలాంటి స్థితి ఎందుకు వచ్చింది అని చెప్పుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే కాలువలు, మురుగునీరు వెళ్ళడానికి ఇవన్నీ వెళ్ళి మూసీలో కలవాలి. ఎప్పుడో 1908లో వచ్చిన మూసీ వరదల్లో అప్పుడు హైదరాబాద్ జనాభా కేవలం 3.5 లక్షలే. ఆ టైంలో వరద బీభత్సానికి చాలా అల్లాడిపోయారు జనాలు. ఇప్పుడు కోటి 10-20 లక్షల వరకు జనాభా ఉంది వివిధ లెక్కల ప్రకారం. అయితే ఎక్కడ పడితే అక్కడ కనీసం కొద్దిపాటి వర్షానికి ఒక 10 కిలోమీటర్లు వెళ్ళాలంటే గంటన్నర సమయం పడుతుంది. అలాంటి దౌర్భాగ్య స్థితి ఎందుకు వచ్చింది అని కనుక మనం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ఏరియాలో కన్స్ట్రక్షన్ చేయాల్సింది ఒక 70,000 అడుగుల స్థలంలో కన్స్ట్రక్షన్ చేయాలంట GHMC నిబంధనల ప్రకారం చూసుకున్నట్లయితే. అలా చేస్తే ఒక 60 ప్లాట్లు వస్తాయి. ఒక ప్లాట్లో నలుగురు కనుక నివాసం ఉన్నట్లయితే అంటే ఒక ఎకరం స్థలంలో 240 నుంచి 250 మంది నివాసం ఉంటారు. అది లెక్క. అయితే ప్రాక్టికల్గా జరుగుతుంది ఏంటి అని కనుక చూసుకున్నట్లయితే మనకు 9 లక్షల అడుగుల విస్తీర్ణంలో ఇక్కడ 500 ప్లాట్లు ఏర్పాటు చేస్తున్నారు. అంటే 500 ఇంటూ 4, నలుగురు ఉంటే 2000 మంది, అంటే 240 నుంచి 250 మంది ఉండాల్సిన చోట్ల 2000 మంది నివాసం ఉంటున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో మురుగునీరు పారుదల వ్యవస్థ అంటే ప్రతిరోజు 2000 మిలియన్ లీటర్ల మురుగునీరు ఉత్పత్తి అవుతుంది సిటీలో. ఈ నీరు వెళ్ళడానికే సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేదు మనకు. దానికి తోడు ఇలా వర్షం పడితే పరిస్థితి అయితే ఘోరం, దారుణంగా ఉంటుంది. మొత్తం ఎక్కడికక్కడ చింతాభిన్నమైపోయి రోడ్లన్నీ అసలు చెరువుల్ని తలపిస్తూ వరదలతో ముంచేయడానికి ప్రధాన కారణం ఏంటంటే సాధారణంగా ఉన్న 2000 మిలియన్ లీటర్ల మురుగునీరు పోవడానికే మన డ్రైనేజ్ వ్యవస్థ లేనప్పుడు ఈ వర్షం అదనంగా రావడంతో ఇలాంటి దౌర్భాగ్య స్థితిని చూడాల్సి వస్తుంది అంటున్నారు పర్యావరణవేత్తలు, అలాగే GHMC అధికారులు కూడా. మనం చూసుకున్నట్లయితే ముంబై మహానగరంలో ఈ మురుగునీరు పోవడానికి 3 మీటర్ల డయామీటర్ల పైప్ లైన్ వ్యవస్థ ఉంది. కానీ మనకు కేవలం 12 ఇంచుల పైప్ లైన్ మాత్రమే ఉంది. అందులో నుంచి ఎంత నీరు వెళ్తుంది? ఇప్పుడు వర్షం పడినప్పుడు ఈ రెయిన్ వాటర్ అంతా వెళ్ళిపోవడానికి వెళ్ళి మళ్ళా మూసీలో కలవాలి. మూసీ పొడవు కనుక చూసుకున్నట్లయితే మొత్తం అది 250 మీటర్ల పొడవు ఉంటే ఈ వచ్చిన ప్రెషర్ అందరినీ తీసుకుని బయటకు పంపిస్తుంది అనేది ఒక లెక్క ఉంది. అయితే ఎక్కడికక్కడ చాలా చోట్ల మనం చూసుకున్నట్లయితే మూసి 100 మీటర్ల పొడవుకే అక్కడ మొత్తం ఆక్రమణలు ఉన్నాయి, దారుణమైన ఆక్రమణలు. మనం చూసుకున్నట్లయితే మూసి లాంటి కాలువల్లో ఎవరు ఆక్రమణ చేస్తారు? మొత్తం రౌడీలు. రౌడీలు ఏం చేస్తారంటే తాము డబ్బు సంపాదించుకోవడానికి అక్కడ ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ ఆ ప్రదేశాన్ని ఆక్రమించుకుని చిల్లర రేటుకో తక్కువ రేటుకో అమ్ముతూ ఉంటారు. వాళ్ళ తలపైన రాజకీయ నాయకుడి హస్తం ఉంటుంది. అంటే ఇక్కడ ఒక రౌడీ ప్లస్ ఒక రాజకీయ నాయకుడు ఇద్దరు కలిసి తెగ నమ్ముకుని, అంటే ఈ ప్రభుత్వ స్థలాల్ని, ఈ ఏదైతే క్యాచ్మెంట్ ఏరియా ఉందో ఆ స్థలాల్ని అమ్ముకోవడం వల్ల ఇలాంటి దౌర్భాగ్య స్థితి వచ్చిందని పర్యావరణవేత్తలు చెప్తున్నారు. అయితే ఆ కాలువకు 1 కిలోమీటర్ దూరంలో అంటే ఉద్యోగస్తులు కానీ రూపాయి రూపాయి కూడబెట్టుకుని చిట్టీలు కట్టుకుని ఒక అపార్ట్మెంట్ కొనుక్కొని తమ జీవితం మొత్తం సంపాదన అంతా ధారపోసి అక్కడ కట్టుకుని వాళ్ళుంటే, ఇక్కడ ఈ రౌడీల దగ్గర చిల్లర డబ్బులు కొనుక్కున్న ఈ పేద ప్రజానికం అనుకోండి, ఎవరైనా అనుకోండి, అంటే వాళ్ళ పరిస్థితి అలాంటి పరిస్థితి కాబట్టి వాళ్ళు అక్కడ కొన్నారు. అయితే ప్రభుత్వం కూడా పెద్ద మనసు చేసుకుని వాళ్ళందరినీ అక్కడ నుంచి ఖాళీ చేపించి వేరే ప్లేస్కి తరలించాలి. దానికి అందరూ ఒప్పుకోవాలి. కానీ రాజకీయ నాయకులు కొంతమంది నీచంగా వ్యవహరిస్తూ, అంటే ఈ కబ్జాదారుల అనకొండలు, హైదరాబాద్కి పట్టిన దరిద్రం ఏంటంటే ఈ కబ్జాలు. ఈ కబ్జాదారు అనకొండ తోక చివర కూడా ఈ హైడ్రా కట్ చేయలేకపోయింది అనేది కనిపిస్తున్న కఠిన వాస్తవం. అంటే ఇప్పుడు కూడా ఎప్పుడు వర్షం పడితే అప్పుడు బయటకు వచ్చి రోడ్ల మీద గగ్గోలు పెడుతున్నారు సామాన్య జనం, పేదరికం. కానీ వాళ్ళు పెద్ద మనసుతో ఆలోచించడం లేదు. ఎందుకు అంటే ఇది ప్రతిసారి రిపీట్ అవుతూనే అవుతూనే ఉంటుంది. దీనికి ఒక పరిష్కారం కావాలి, అందరూ పెద్ద మనసుతో ఉండాలి. ప్రతి చోట కూడా రాజకీయాలకు పాల్పడుతూ చిల్లర ఓట్ల కోసం, పవర్ కోసం, తమ స్వార్థం కోసం రాజకీయ నాయకులు ఇలా చేయడం వల్లే ఈ హైడ్రా కానీ ఎవరైనా ఒక మంచి పని చేయలేకపోతున్నారు. అంటే ఈ వాటర్ వస్తుంది, ఆ వాటర్కు ఉన్న అడ్డంకులు తొలగించాలి. ఇంకొక విషయం చెప్తాను మీకు, జూబ్లీ హిల్స్ సొసైటీ ఏర్పడింది. జూబ్లీ హిల్స్ అనేది మొత్తం అప్ ఏరియా, అక్కడ అంత క్యాచ్మెంట్ ఏరియా కూడా ఉంటుంది మొత్తం అక్కడ నుంచి అప్ ఏరియా నుంచి. అయితే అక్కడ ఆ సొసైటీ నిబంధనలు కనుక మనం చూసుకున్నట్లయితే G+1కే పర్మిషన్ ఉంది. ఎక్కడ జూబ్లీ హిల్స్లో మనకు G+1 భవనాలు కనిపిస్తాయా? మొత్తం టాప్ ఎన్నెన్నో ఫ్లోర్లు. అసలు దానికి ఎందుకు అడగరు? కేవలం పేదవాళ్ళు అక్కడ మూసిలో అంటే ఇటు పక్క సంపన్న వర్గాల పైన కూడా, అలాగే పేదలైన మిడిల్ క్లాస్ అయినా ఎవరు కూడా ఈ ఆక్రమణలు చేస్తే కఠినంగా వ్యవహరించినప్పుడే హైదరాబాద్ ఈ మురికి వరదల నుంచి బయటపడుతుందని పర్యావరణవేత్తలు అయితే చెప్తున్నారు.